హైదరాబాద్ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్స్కి నమస్తే భయ్య. ముఖ్యంగా అయితే ఈ మ్యాటర్ ఏంటంటే మన ఆటో డ్రైవర్స్ అందరికీ, హైదరాబాదు ఆటో డ్రైవర్స్ నడిపే ola uber rapido నడిపే డ్రైవర్లకు అందరికీ చాలా నష్టపోతున్నారు. ఈ ఆన్లైన్ నడిపే కార్పొరేటర్ సంస్థ చాలా దోపిడీ చేస్తున్నారు. ఖచ్చితంగా ఏమవుతుందంటే హైదరాబాద్లో ola uber rapido నడిపే ఆటో డ్రైవర్లకు ఎట్లుందంటే పరిస్థితి, ఇప్పుడు కొత్త బండ్లు తెచ్చుకుంటున్నారు. కొత్త బండ్లు తెచ్చుకొని ఆ ఈఎంఐ కట్టాలన్నా, ఏది కట్టాలన్నా, రూమ్ రెంట్ కట్టాలన్నా, ఫీజులు కట్టుకోవాలన్నా పిల్లలది చాలా ప్రాబ్లమ్స్ అవుతుందన్నమాట. అయితే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ భయ్య, అసలు రేట్ డౌన్ ఎందుకు అయ్యింది? ola uber rapido రేట్లు ఎందుకు తగ్గించిండు? మీ యొక్క ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి తెలుసా అసలు రేట్ డౌన్ ఎక్కడి నుంచి డౌన్ అయికుంటూ వచ్చింది అనేది ఒకటి తెలుసా మీకు? మిమ్మల్ని అడుగుతున్నా, ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కంపల్సరీ అయితే మీరు ఒకటి ఆలోచన చేయండి భయ్య, రేట్ డౌన్ ఎందుకు అయ్యింది అంటే కొందరు ఆటో డ్రైవర్లు ఏమంటారు తెలుసా, ఫ్రీ బస్సు వల్ల. ఫ్రీ బస్సు వల్ల ఇప్పుడు తెలంగాణలో ఒకటే ఫ్రీ బస్సు పెట్టారు. మళ్ళీ ఇండియాలో అంతా ola uber rapido నడిపే అందరు ధర్నాలు చేస్తున్నారు, అందరూ క్యాబ్ డ్రైవర్లు అందరూ ధర్నాలు చేస్తున్నారు. మరి వాళ్ళకేంది, వాళ్ళకి ఎఫెక్ట్ లేదా? మన ఫ్రీ బస్ ఏం లేదు అక్కడ, వాళ్ళకు కూడా రేట్ తక్కువ ఇస్తున్నారు. అదొకటి, ఫ్రీ బస్సు వాళ్ళు అయితే కాదు. ఇంకొకటి, ఇంకో కొందరు ఏమంటారు, ఈ బైక్లో వాళ్ళు అంటారు, బైక్ ట్యాక్సీ వాళ్ళు అంటారు. బైక్ ట్యాక్సీ వాళ్ళు అంటే బైకు కొన్ని ఆటోల నుంచి వెళ్ళిపోతుంది. బైక్ ట్యాక్సీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ కాదు, ఈ ఫ్రీ బస్సు కాదు, బైక్ ట్యాక్సీ వాళ్ళ అది కాదు. ఏమైందంటే ఇంతకుముందు మన ఈ కార్పొరేట్ సంస్థ ఏం చేసింది, ola uber rapido వాళ్ళు కమిషన్లు ఎక్కువ దొబ్బు తింటారు, కమిషన్ బాగా తింటున్నారు అప్పుడు. ఏ అప్పుడు ఎప్పుడు కస్టమర్లకు వెళ్ళి మొత్తం అమౌంట్ ఆటో డ్రైవర్స్కి ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి భయ్య. ఇంతకుముందు ఏమైందంటే కమిషన్ వల్ల కస్టమర్లకు వెళ్ళి మంచి దోసుకొని తిన్నాడు. ఇప్పుడు ఏమైంది, మన దగ్గర నుంచి వాడు తీసుకుంటున్నాడు ola uber rapido మన దగ్గర నుంచి కమిషన్ తీసుకొని వాడు ఖచ్చితంగా అయితే తింటున్నాడు. ఇప్పుడు మొత్తానికి అంతే రేట్ డౌన్ ఫుల్ చేసింది ఏంటంటే మన మన యాత్రి యాప్ వచ్చింది, జీరో కమిషన్ పట్టుకొని వచ్చింది అనమాట. ఎప్పుడైతే ఆ కంపెనీ వచ్చిందో ఈ తోడు దొంగలు ఎట్లుంటారు, ola uber rapido తోడు దొంగలు ముగ్గురు ఒకటయ్యారు. అప్పుడు అమ్మో పక్కనోడు వస్తున్నాడు, వీళ్ళకు జల్జరం పుట్టిందనమాట, భయం మునుకొచ్చింది. జీరో కమిషన్ తెచ్చిండు డ్రైవర్ మ్యాప్ అంట, అది డ్రైవర్కే ఇప్పుడు కస్టమర్ నుంచి డ్రైవర్కే ఎంత అమౌంట్ వస్తే అంత అమౌంట్ డ్రైవర్కేనంట. ఇదేదో బాగా తీసుకొచ్చిండు, ఈ మార్కెట్లో ఈ కంపెనీ ఇట్లా వస్తే మనం ఒక మూలకు వెళ్ళిపోవాల్సిందే అని వీళ్ళు తెలివిగా ఆలోచించారు. rapido ola uber rapido వాళ్ళు ఆలోచించి వీళ్ళు ఏం చేసారు, కస్టమర్లను పోగొట్టుకోవద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళు ఇప్పుడు ఉన్న కస్టమర్ మొత్తము పోగొట్టుకోవద్దు, వాళ్ళ టార్గెట్ అది. ఏం చేసిర్రు, ఫుల్ రేట్ డౌన్ తక్కువ చేసిర్రు కస్టమర్కు, జీరో కమిషన్ పెట్టారు. వీళ్ళు కూడా పెట్టేసిర్రు, జీరో కమిషన్ పెట్టేసిర్రు. ప్లాట్ఫారం ఫీజు ఒకటి మన దగ్గర తీసుకుంటున్నారు. అది ఇంతకుముందు కస్టమర్లతోటి తీసుకుంటుండే, ఇప్పుడు మనం కడుతున్నాం వానికి పుణ్యానికి. అట్లా ఖచ్చితంగా అయితే మన ఆటో డ్రైవర్స్ ఒకటే తెలుసుకోవాలి. మన యాత్ర యాప్ వచ్చినప్పటి నుంచి రేట్లు తక్కువ అయిపోయింది అనమాట. ఆనికి అప్పుడు రా మన యాత్ర కంపెనీ వానికి భయపడి ఖచ్చితంగా వీళ్ళు మొత్తము ఈ విధంగా వేసారు. మొత్తం అయితే ఆటో డ్రైవర్ మీద ఒత్తిడి తీస్తున్నారు, బాగా శ్రమ మొత్తం అంతా దోచుకొని తింటున్నారు ఓలా ఊబర్ Rapido. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అయితే పర్ఫెక్ట్ గుర్తుపెట్టుకోవాలి భయ, ఈ ఓలా ఊబర్ Rapido లను పక్కకు తోసేయాలంటే మన యాత్రి ఖచ్చితంగా యాప్ను మనం డౌన్లోడ్ చేసుకోవాలి, మనం వాడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మన యాత్రి యాప్ను మనము మన డ్రైవర్లు మారితే కస్టమర్లు కూడా ఖచ్చితంగా మారుతారు. ఎందుకు మనం మారంది వాళ్ళు ఎట్లా మారుతారు? ఇప్పుడు మనం ఆటో డ్రైవర్స్ మొత్తం ఒకటైతే క్యాబ్ డ్రైవర్లు కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆటోలు ఎక్కువ ఉన్నాయి చాలా, హైదరాబాద్లో చాలా ఉన్నాయి. మన ఆటో డ్రైవర్స్ కంపల్సరీ అయితే చేంజ్ కావాలి. మన యాత్రి యాప్ను ఎప్పుడైతే వాడతామో మన లైఫ్లో అయితే పక్కా చేంజ్ అయిపోతాయి. ఎందుకంటే కస్టమర్కు ఇబ్బంది ఉండదు, అందులో ఆటో డ్రైవర్కి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు Rapido వాడు ఏం చేస్తాడు, పండుగలు కానీ లేదంటే వర్షం వచ్చింది అనుకో, ఉరుములు గిరుములు వచ్చింది అనుకో, వర్షం పడ్డది అనుకో, కథం పోయి అమ్మ ఫాస్ట్ వెళ్ళిపోతుంది. ఒక్క కస్టమర్ మూడు వందలు, ఐదు కిలోమీటర్కు రెండు వందలు మూడు వందలు ఇస్తాడు తెలుసా వర్షం పడినప్పుడు. Rapido ఆ ఎదవ నా కొడుకు, వానికి సిగ్గు శరం మానవత ఏం లేదు. అరే Rapido, నీకు సిగ్గు లజ్జ ఏమన్నా ఉంటే, మీ మేనేజర్ గారు ఉంటే ఆ గడ్డి తింటున్నాడా మన్ను తింటున్నాడా, అది కొద్దిగా తెలివి తెచ్చుకొని చదువుకొని కంపెనీ పెట్టరా. ఒక డ్రైవర్ని నువ్వు తెలుసుకొని ఆ డ్రైవర్కి ఏం మిగులుతుంది ఏం కథ అనేది తెలుసుకొని ఆ రేటు పెట్టండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒక ఆటో డ్రైవర్ శ్రమతో మొత్తం దోపిడీ చేస్తున్నారు. అందుకని ఈ మన మన యాత్రలో అలాంటివి ఏముండదు, వర్షం పడని ఏం పడని తక్కువ చేసుడు ఉండదు, ఎక్కువ పెంచుడు ఉండదు. ఇప్పుడు కస్టమర్ని కూడా ఇబ్బంది పెట్టొద్దు ఖచ్చితంగా. కస్టమర్ని ఇబ్బంది పెడితే కూడా ఫలితం లేదనమాట. ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది పడవద్దు, మనం ఇబ్బంది పడవద్దు, ఒకే రకంగా రేటు ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు రేట్లు ఏముండవో అవే ఉంటాయి. వస్తుంది ఇంకో ఓలాలో ఇంతే వస్తుంది పోతావా అని అడుగుతారు ఆడ. వాళ్ళకి ఎంత బాధ బాధ ఉంటుందో తెలుసా. చాలా ఆటో డ్రైవర్స్ ఈ ola uber Rapido కంపెనీలు వచ్చిన తర్వాత చాలా నష్టపోతారు ఆటో డ్రైవర్లు. ఇంతకుముందు మీటర్లు ఉన్నప్పుడు అంటే బాగుండేనంట మీటర్లు, ఆ మీటర్లు పెట్టినా బాగుంటుండే.
ఆ మీటర్లు తీసేసి కార్పొరేటర్ సమస్య వచ్చింది. వాళ్ళ జీవితాల కింద మనము బానిస బతుకులు, ఇంతకుముందు ఎట్లా బానిస బతుకులు ఉన్నావో అదే విధంగా ఉన్నాయి. ఇప్పుడు హైదరాబాద్లో బాగా నష్టపోయిందంటే ఆటో డ్రైవర్ ఒక్కడే ఏకంగా. ఏ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఈ ఆటో డ్రైవర్, క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు బాగా భారీగా నష్టపోయి ఉన్నారు. ఒక్కొక్కరు చాలా ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతున్నారు భయ్యా. చాలామంది మన క్యాబ్ డ్రైవర్లు కానీ ఆటో డ్రైవర్స్ కానీ చాలా నష్టపోతున్నారు. అసలు డ్రైవర్లకు ఒక్కటే ఒకటే ఒకటే అర్థం చేసుకుంటలేరు. అసలు ఈ రేట్ డౌన్ గురించి ఫస్ట్ ఆలోచించాలి. రేట్ డౌన్ ఎక్కడి నుంచి అయ్యింది? జీరో కమిషన్ అప్పటి నుంచి స్టార్ట్ అయింది. అది ఫస్ట్ జీరో కమిషన్ ఎవరు తెచ్చారు? మన యాత్రోడు. వా మన యాత్ర వచ్చిన తర్వాత వీళ్ళు ఏమండు హుషారైపోయారు అనమాట. హుషారైపోయి ఏం చేసారు, ఇలా అయితే ఈ మార్కెట్లోకి ఈ కంపెనీ వస్తే ఎట్లుంటుంది, పడిపో ముళ్ళ ముదురు ముళ్ళ చదువుకొని వెళ్ళిపోవాల్సిందే. అందుకనే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు హుషారైపోయారు. ముగ్గురు తోడు దొంగలు. ఎప్పటికీ ola uber rapido ఎప్పటికీ నమ్మొద్దు. తోడు దొంగలు అంటే దొంగలు ముగ్గురు. సేమ్ రేట్లు ఇస్తాడు ముగ్గురు, సేమ్ రేట్లు. అబ్బా ఈవినింగ్ చూడు, నైట్ చూడు, మే మెయిల్ పెట్టుకుంటారో ఏం చేసుకుంటారో వాళ్ళ నాశనం కానీ ఆ కొడుకులు అంత దరిద్రంగా ఉంటుంది. ఆ రేట్ల గురించి చెప్పుకుంటే ఇంకా మీకు ఆటో మన ఆటో డ్రైవర్స్ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఏంది భయ్య అంటే చాలా మటుకు అయితే మన ఆటో డ్రైవర్స్ అయితే మారాలి. మారితేనే మన యాత్రి యాప్ను మనం తెచ్చుకుందాం. ఎందుకంటే అది సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి వచ్చింది. అది మనకి ఎప్పటికీ మోసం చేసే యాప్ కాదు. అది అది గుర్తుపెట్టుకొని, ఎందుకంటే కస్టమర్కి వెళ్ళి మనం డైరెక్ట్ తీసుకోవచ్చు. మనకు ఆల్రెడీ బెంగళూరు, చెన్నైలో అయితే హండ్రెడ్ పర్సెంట్ నడుస్తుంది. నువ్వు వీడియోలు చూడు సోషల్ మీడియాలో, అబ్బా బెంగళూరులో ఎట్లా నడుస్తుంది, చెన్నైలో కూడా ఇదే నడుస్తుంది మన యాత్రి. ఈ ola uber Rapido పండగ పెట్టి మంచిగా మొత్తానికి ముళ్ళగిల్ల చదువుకొని వెళ్ళిపోయారు. ఏం లేదు ola uber Rapido బెంగళూరులో అయితే. సోషల్ మీడియాలో చూడండి మీరు, అబద్ధం అయితే కొట్టండి, గూగుల్లో కొట్టండి, స్టాక్ మా మన మార్కెట్ ఏది ఉందో, ఇది మన ola uber Rapido ఉందా మన యాత్రి ఉందా అనేది ఒకటి చూడండి భయ్యా. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన ఆటో డ్రైవర్స్ మారాలి. మన హైదరాబాద్లో కూడా ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ నష్టపోవద్దు. ఆటో డ్రైవర్ కూడా పిల్ల పిల్లలు ఉంటారు, ఫీజులు ఉంటాయి, మంచిగా బతకాలని ఉంటుంది. కానీ ఒక హైదరాబాద్లో అయితే ఒక ఆటో డ్రైవర్ చాలా నష్టపోతున్నారు. ఎందుకంటే చెప్పలేని ప్రైస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా, నేను కూడా ఇంటర్వ్యూలోకి వెళ్ళాను, మస్తు చెప్పుకున్నా. ఇంకా ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి తెలియాలి, తెలిసి ఈ మన యాత్రి యాప్ను వాడాలి. ఖచ్చితంగా వాడి ఇంకొకరికి రిఫర్ చేయాలి. మన ఒక్కడు వాడితే చాలు, ప్రతిరోజు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కు చెప్పాలి. నేను ఒక పది మందికి చెప్తా ఈరోజు.
ప్రతిరోజు ఒక ఆటో డ్రైవర్కి చెప్పాలి, ప్యాసింజర్కి చెప్పాలి, మన యాత్రి వాడాలి. మన హైదరాబాద్లో ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ నష్టపోకుండా ఉంటుంది. ఆత్మహత్యలకు అంత దారి లేకుండా చాలామంది ఆత్మహత్యలు చేసుకోబోతున్నారు. దానికి అట్లా కాకుండా పరిష్కారం ఉంది మనకు. ఇలాంటి మన యాప్ వస్తే, మన యాత్రి మ్యాప్ వస్తే మన బతుకులు మారుతాయి ఖచ్చితంగా. అదొక్కటి పా ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ గుర్తుపెట్టుకోవాలి భయ్య, మన యాత్రి మ్యాప్ను వాడాలి ఖచ్చితంగా. ఇంకా మన జీవితాలు కూడా మారుతాయి. లేదంటే ఇంక అంతే, మన జీవితాలు మొత్తం గంగలో కలిసిపోయినట్టే. ఇంకా హైదరాబాద్లో ఇంకా కొన్ని రోజులు పోతే rapido ఏం చేస్తాడు అది గుర్తుపెట్టుకోండి భయ్య. rapido పది కిలోమీటర్కు వంద రూపాయలు ఇస్తాడు. ఇదైతే రాసి పెట్టుకోండి ఫస్ట్. పది కిలోమీటర్కి వంద రూపాయలు ఇస్తాడు. అదే బతుకు అదే కొట్టాలి రేపు రేపు. మరి నువ్వు మొత్తం అసలు హైదరాబాద్లో మంచి జాబులు చేసే వాళ్ళు ఉన్నారు, మంచి అరవై డెబ్బై వేలు విలాసులో ఉంటున్నారు, కొత్త కొత్త బిల్డింగ్లు ఉంటారు. అసలు వాళ్ళకు అరవై డెబ్బై రూపాయలు ఇస్తాడేంద్రా సన్నాసి నా కొడుక? అరే ఇంతకు నువ్వు గాడిదలు కాసినావా, దున్నపోతులు కాసి కంపెనీ పెట్టినావారా? ఓ rapido, ఓ ఊబరోడా, ఓలోడు అంతే ఇంక అంతే వాడు వేస్ట్ వాడు. ఇంత దారుణంగా రేట్లు ఇస్తే కొడుక మీకు రాబోయే రోజులు అయితే మిమ్మల్ని హైదరాబాద్లో ola uber rapido దేశంలోనే లేకుండా చేస్తాం బిడ్డ, జాగ్రత్త. మా ఆటో డ్రైవర్ చేతులు మొత్తం మా శ్రమ దోపిడి మొత్తం తింటున్నారు. ఇప్పటికీ ఆ rapido ఆరు వందల కోట్లు అంట, ఆరు వేల కోట ఎంతనో చెప్పారు మనకు. ఎన్ని కోట్ల లాభం అంటే వానికి. నా ఆయన ఒక ఆటో డ్రైవర్ శ్రమ ఎంత దోసుకొని తింటారా మీరు. మీకు ఆటో డ్రైవర్ ఫ్యామిలీ మొత్తం ఉసురు తాకుతుంది మీకు, మరీ ఉసురు తాకి మొత్తం నాశనం అయిపోతారా మీరు. మీ కంపెనీలు ఇంత దోపిడీ ఆరా బాబు. అరే తిను, మాకు కూడా మాకు మిలిగేటట్టు కూడా ఉండాలి కదా బాబు. ఈ ఆటో డ్రైవర్కు ఎంత ప్రాబ్లం ఉందనేది తెలుసుకో. ఒక ఇన్సూరెన్స్ లేదు, ఒక్కటి ఏం లేదు. ఒక డ్రైవర్కి ఏమైనా ఆపద వస్తే ఒక ఫోన్ చేసుకొని రెస్పాన్స్ కారు. ఇంత ఘోరంగా ఉంటుంది తెలుసా ఆన్లైన్ యాప్లను. ఆ బెట్టింగ్ యాప్లను ఎట్లా బ్యాన్ చేశారో ఈ ola uber rapido ban చేయాలి త్వరలో. ఈ వీడియో కూడా ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ షేర్ చేయండి. ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంత ప్రాబ్లం ఆత్మహత్యలు చేసుకొని ఉన్నారో, ఈ ola uber rapido నడిపి కూడా ఆటో డ్రైవర్ చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. చెప్పలేని బాధలు ఉన్నారు, చెప్పలేని కష్టాలు ఉన్నారు. ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ ప్రకారంగా తీసుకొని అది బ్యాన్ చేసేయండి సార్, మాకు వద్దు. ఈ ola uber rapido లేకున్నా పర్వాలేదు, మాకు వచ్చిన రోడ్డు మీద దందా చేసుకోవచ్చు సార్. ఐదు వందలు వచ్చినా చాలు సార్.
మరి ఇంత ఘోరంగా పరిస్థితిలో ఉంటున్నాం మేము. ఈ ఓలా ఊబర్ rapido సంస్థ వచ్చినాక మరీ దారుణం అయిపోయింది. అందుకే ప్రతి ఒక్క ఆటో డ్రైవరు వాళ్ళను మెడలు ఉంచాలంటే మన యాత్రి యాప్ తెచ్చుకోవాలి. ఖచ్చితంగా మనం వాళ్ళ మెడలు ఉంచి ఖచ్చితంగా ఉండాలి, లేదంటే కష్టమయ్యా. మన హైదరాబాద్లో ఆటో నడుపుకో బతుకులు మారవు, ఆటోలు అమ్ముకోవాల్సిందే. ఉన్నదంతా అమ్ముకొని రోడ్డు మీద పాలు అయిపోదాము. మన యాత్రి యాప్ను వాడుకుందాం, ఆటో డ్రైవర్స్ మొత్తం లైఫ్ చేంజ్ చేద్దాం. ఇప్పటి నుంచి అయితే కంపల్సరీ మన యాత్రి గురించి గురు మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క మీటింగ్ రండి, మీరు కూడా తెలుసుకోండి మన యాత్రి గురించి ఎలా ఉంటుంది, డ్రైవర్కి ఎలా ఇన్సూరెన్స్ ఉంటుంది, స్కూల్ ఫీజు కూడా కడతారంట పిల్లలకు, తెలుసా? ఎన్ని లాభాలు ఉన్నాయి అందులో. మీ నేను వీడియోలో చెప్తే కాదు భయ్య, మీరు మీటింగ్లకు రండి, మిమ్మల్ని కూడా మేనేజర్ దగ్గర తీసుకెళ్తాం మన యాత్రి. కాకపోతే మన మేనేజర్కి అయితే ఒక బలం ఖచ్చితంగా మన ఆటో డ్రైవర్ బలం ఇవ్వాలి. ఒక పదివేల నెంబర్స్ బలం ఇస్తే కంపల్సరీ మన యాత్రి హైదరాబాద్లో నడుస్తుంది. మనం ఏ విధంగా నష్టపోరు. మీకు కూడా డౌట్ రావచ్చు, ఓలా ఊబర్ rapido మన యాత్రి కూడా చేస్తానని. అలా కాదు, ఆ యాప్ తీసుకొచ్చింది డ్రైవర్ కోసమే, ఒక డ్రైవర్ కోసమే యాప్ తెచ్చింది సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి. అర్థమైందా? ఖచ్చితంగా అయితే మీరు మన యాత్రి యాప్ను వాడాలి కంపల్సరీ. మన ఆటో డ్రైవర్ బతుకులు మారేటట్టు ఉండాలి. ఇట్లు మీ Venkat driver.